విటమిన్లలో నీటిలో కరిగే విటమిన్లు, క్రొవ్వులో కరిగే విటమిన్లు రెండు రకాలుగా ఉంటాయి. ఈ వీడియోలో మనం నీటిలో కరిగే విటమిన్లు ఏంటి, అవి శరీరానికి ఎందుకు పనికొస్తాయి అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. Pyridoxine, vitamin C, vitamin B one, B two, B three, B five, B seven, B nine, B twelve అనేవి నీటిలో కరిగే విటమిన్లు. మన బ్రెయిన్ సరిగ్గా పనిచేయడానికి, వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ నీటిలో కరిగే విటమిన్లు మనం శరీరానికి అందించాల్సిందే. వీటితో పాటు ఈ నీటిలో కరిగే విటమిన్లు మన శరీరంలోని కణాలను అంటే సెల్స్ను దెబ్బతినకుండా కాపాడతాయి. ఈ విటమిన్లు కొల్లాజెన్ ఉత్పత్తి చేయడంలో సహాయపడతాయి. ఇది గాయాలను నయం చేయడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా కండరాలు, ఎముకలు మరియు చర్మానికి ఒక స్ట్రక్చర్ని అందిస్తుంది. నీటిలో కరిగే విటమిన్లు పండ్లు, కూరగాయల నుండి ఇనుమును అంటే ఐరన్ను మన శరీరం గ్రహించడంలో అంటే అబ్జార్బ్ చేసుకోవడంలో సహాయపడతాయి. ముందు చెప్పినట్లు ఈ విటమిన్లు రకరకాల వ్యాధుల నుండి శరీరాన్ని రక్షించడానికి, రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఈ విటమిన్లు శరీరం యొక్క రోజువారీ అవసరాలను తీర్చడానికి, శక్తిని ఉత్పత్తి చేయడంలో సహాయపడతాయి. నీటిలో కరిగే విటమిన్లు ఎర్ర రక్త కణాల ఏర్పాటును ప్రోత్సహించడంలో సహాయపడతాయి. ఈ విటమిన్లు శరీరం అంతటా ఆక్సిజన్ను రవాణా చేయడంలో అంటే ట్రాన్స్పోర్ట్ చేయడంలో సహాయపడతాయి. కాబట్టి అవయవాలు అంటే ఆర్గాన్స్ అన్నీ కూడా సజావుగా, స్మూత్గా పనిచేస్తాయి. వీటిలో ఒక్కో విటమిన్ శరీరానికి చేసే మేలేంటో, అవి చేసే పనేంటో షార్ట్గా తెలుసుకుందాం. విటమిన్ సి అనేది టిష్యూస్ అంటే కణజాలాలు పెరగడానికి, వాటి మరమ్మత్తు అంటే రిపేర్స్ కోసం చాలా అవసరం. విటమిన్ బి వన్ దీన్ని థయామిన్ అని కూడా అంటారు. కణాలు అంటే సెల్స్ కార్బోహైడ్రేట్లను శక్తిగా మార్చడంలో విటమిన్ బి వన్ సహాయపడుతుంది. సరైన న్యూరానల్ పనితీరును ప్రోత్సహిస్తుంది. కండరాల సంకోచంలో అంటే మజిల్ కాంట్రాక్షన్స్లో కూడా సహాయపడుతుంది. విటమిన్ బి టూ విషయానికి వస్తే విటమిన్ బి టూని రైబోఫ్లేవిన్ అని కూడా అంటారు. కణాలు పెరగడానికి, డెవలప్ అవ్వడానికి, వాటి పనితీరుకు రైబోఫ్లేవిన్ చాలా ముఖ్యమైనది. ఇక విటమిన్ బి త్రీ దీన్ని నియాసిన్ అని అంటారు. పెరుగుదలకి అంటే గ్రోత్కి, పునరుత్పత్తికి అంటే రిప్రొడక్షన్కి, అలాగే జీర్ణ వ్యవస్థకి నియాసిన్ చాలా ముఖ్యమైనది. ఇది ఆహారాన్ని శక్తిగా మార్చడానికి, కొలెస్ట్రాల్ని జీవక్రియ చేయడానికి అంటే మెటబలైజ్ చేయడానికి సహాయపడుతుంది. విటమిన్ బి ఫైవ్ దీన్ని ప్యాంతోథెనిక్ యాసిడ్ అంటారు. ఇది ఆహారం నుండి శక్తిని ప్రొడ్యూస్ చేయడానికి, కొలెస్ట్రాల్, హార్మోన్లు, హిమోగ్లోబిన్ మరియు న్యూరో ట్రాన్స్మిటర్లని తయారు చేయడానికి అవసరం. తర్వాతది విటమిన్ బి సిక్స్ దీన్ని పిరిడాక్సిన్ అని కూడా అంటారు. ఇది ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు, క్రొవ్వులను జీవక్రియ చేయడంలో అంటే మెటబలైజ్ చేయడంలో సహాయపడే కోఎంజైమ్.
ఇది కాలేయం మరియు కండరాలలో నిల్వ చేయబడిన గ్లైకోజన్ను విడుదల చేయడానికి కూడా సహాయపడుతుంది. Vitamin B seven. Vitamin B సెవెన్ని biotin అంటారు. ఇది శరీరంలో కార్బోహైడ్రేట్లని, క్రొవ్వులని, ప్రోటీన్ల యొక్క బిల్డింగ్ బ్లాక్స్ అయిన అమినో ఆమ్లాలని మెటబలైజ్ చేస్తుంది. జుట్టు, గోళ్ళు స్ట్రాంగ్గా ఉండడానికి బయోటిన్ ఎంతో అవసరం. ప్రేగుల్లో మంచి బ్యాక్టీరియా బయోటిన్ని తయారు చేస్తుంది. తర్వాతది విటమిన్ బి నైన్. దీన్ని ఫోలేట్ అని అంటారు. ఇది శరీరంలో జరిగే జీవక్రియలను మెరుగుపరచడానికి ఎమినో యాసిడ్స్ని, విటమిన్ బి ట్వెల్వ్ని శరీరం బాగా ఉపయోగించుకోవడాన్ని మెరుగుపరుస్తుంది. విటమిన్ బి ట్వెల్వ్ ఇది మన రక్తంలో ఆక్సిజన్ లెవెల్స్ సరిగ్గా ఉండడానికి, శారీరక శక్తికి అంటే ఫిజికల్ ఎనర్జీకి, మానసిక ఆరోగ్యానికి చాలా అవసరం.
రకరకాల ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి నేను చేస్తున్న ఈ వీడియోస్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీకు నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇకపైన ఈ ఆహార పదార్థాల గురించి, వాటి పోషక విలువల గురించి మరెన్నో వీడియోస్ వస్తూనే ఉంటాయి కాబట్టి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this channel.